కోటార్మూర్ వీడీసీ అనేది బహిష్కరణను ప్రోత్సహించది, దానికి మేము పూర్తిగా వ్యతిరేకం. బహిష్కరణ అనేది లేదు. వాళ్ళింత వాళ్ళ గంగపుత్ర సంఘం వాళ్ళు వాళ్ళింత వాళ్ళే వీడీసీ నుంచి బయట ఉన్నారు. దాన్ని రాద్ధాంతం చేసి బహిష్కరణ అనే పేరుతోటి మా వీడీసీని బదనాం చేస్తున్నారు. దాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము. అలాగే ఈరోజు కూడా ఇంకో మ్యాటర్ కూడా వచ్చింది. సర్వే నంబర్ 227 ఏదో ఒక కోటార్మూర్లో ఆరో వల్ల భూ కబ్జా అని పేరు వచ్చింది. అది కూడా పూర్తిగా అవాస్తవము. ఆ భూమి సర్వే నంబర్ 227 పి రవీందర్ రెడ్డి గారికి సంబంధించింది. ఆయన 3 సంవత్సరాల క్రితం, 4 ఏళ్ల కింద చనిపోయినాడు. అతను చనిపోయిండని అని లేని సమయంలో చూసి ఏదైతే రాద్ధాంతం చేస్తుండో ఆ కబ్జాలని అనేది పూర్తి అవాస్తవము. ఆ సర్వే నంబర్ సంబంధించింది రవీందర్ రెడ్డికి సంబంధించిన భూమి అది. అందులో ఎలాంటి కబ్జా లేదు. దాన్ని దయచేసి రాద్ధాంతం చేయకండి.